ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చాలామంది కొన్ని కారణాల ద్వారా బరువు తగ్గిపోతూ ఉంటారు. బరువు తక్కువ ఉన్న వారికి ఇక్కడ ఎముకలు బయటపడి బాగా పొడుచుకొచ్చి ఉంటాయి, కాలర్ బోన్, రిబ్స్ కనపడుతుంటాయి. ఈ భాగంలో ఈ భాగంలో ఎముకలు కానీ, తొంటి భాగంలో ఎముకలు కానీ పడుకున్నప్పుడు కానీ అట్లా బయటకు పొడుచుకుని కనపడుతూ ఉంటాయి. చూసే వాళ్ళకి మనకేదో ఒక రోగమేమో అనే ఫీలింగ్ కలుగుతుంది. మీరు ఎంత లావున్నా ఎవరికి ఏమనుమానం రాదు మీ మీద, వీళ్ళు బాగున్నారని అందరూ అనుకుంటారు. కానీ మీరు ఉండవలసిన బరువు లేకుండా బక్కగా ఉండేసరికి ప్రతి ఒక్కళ్ళ కన్ను మీ మీదే పడుతుంది. మీరు అట్లా ఉండేసరికి వీళ్ళకి ఏదన్నా క్యాన్సర్ ఉందా, ఏదైనా టీబీ ఉందా, ఏదైనా ఎయిడ్స్ ఉందా, ఇంకేదైనా షుగర్ వచ్చి ఇట్లా ఎండుకుపోతున్నాడా, ఎందుకు ఇట్లా అయిపోతున్నాడు పీక్కిపోయి అని అందరూ మన గురించి ఎక్కువగా కనపడిన వెంటనే అడుగుతుంటారు, ఏమన్నా బాగాలేదా, ఎందుకు అట్లా అయిపోతున్నారని. దీనికి చాలామందికి ఇట్లా సమస్యలుండి వెయిట్ తగ్గుతారు. కొంతమంది ఏ సమస్యలు లేకుండా సన్నగా కాస్త హెల్దీగా ఉంటారు, కానీ లోవర్ వెయిట్లో ఉంటారు. మరి ఇట్లా బక్కగా ఉంటే ముసల్తనం వచ్చేసినట్టు ఎక్కువ ఉంటుంది, అంటే స్కిన్ ఫోల్డ్స్ కూడా ఎక్కువ వచ్చేస్తాయి. అందుకని బరువు పెరగాలి, కండ పట్టాలి, ముసల్తనం ఉన్న రూపు పోవాలి, మీకు బలము రావాలి. మరి ఇవన్నీ హాని కలిగించే ఆహారాల ద్వారా పెంచుకునేవి ఉంటాయి, హాని లేని ఆరోగ్యకరమైన ఆహారాల ద్వారా బరువును పెంచుకునేవి ఉంటాయి అన్నమాట. మరి మీరు తక్కువ టైంలో కాస్త ఎక్కువ బరువు పెరిగి ఐడియల్ వెయిట్కి వచ్చి ఐడియల్ షేప్కి వచ్చి చూడముచ్చటగా అట్లా మీరు ఆకర్షణీయంగా తయారై మంచి బలముగా మీరు ఉండాలి, రక్షణ వ్యవస్థ బాగా పెరగాలి అన్నప్పుడు మీరు ఎలాంటి ఆహారపు అలవాట్లు ఫాలో అవ్వచ్చు? బీదవారికి బరువును పెంచటానికి, బలాన్ని పెంచటానికి, కండపుష్టినివ్వటానికి ఉపయోగపడేవి ఈ మూడుటిని కలిగిన ఆహారాలు ఆరున్నాయి. ఈ మూడు కావాలంటే ఎక్కువ శక్తినిస్తే బలం బాగా ఉన్నట్టు. ఆహారాలు ఎక్కువ బలమైనవి అంటే ఎక్కువ శక్తినిచ్చే వాటిని బలమైన ఆహారాలు అంటారండి. అంటే మనం తినే ఆహారాలు ఎక్కువ క్యాలరీస్ ఉండాలి. కండపుష్టి కావాలంటే ఎక్కువ మాంసకృతులు ఉండాలి. బరువు పెరగాలంటే కొవ్వున్న ఆహారాలు తినాలి. ఆ కొవ్వులు కూడా హాని లేని విధంగా ఉండే ఉండాలి. ఈ మూడు ఆహారాలు ఈ మూడు రకాల లాభాలు అందించే ఒక ఆహారాలై ఉండాలి. అంటే మనం తినబోయే ఆహారాలు ఆరుంటికి ఈ మూడు గుణాలు ఉంటాయి. ఎక్కువ శక్తి, ఎక్కువ ప్రోటీన్, ఎక్కువ కొవ్వు, ఈ మూడు ఉన్నాయి. మీరు మాంసం అనుకుంటారు. మాంసంలో ప్రోటీన్ ఉంటుంది, ఫ్యాట్ ఉంటుంది, క్యాలరీస్ తక్కువ ఉంటాయి. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే ఆరు విత్తనాలకి ప్రోటీన్ ఎక్కువ మాంసం కంటే, ఫ్యాట్ ఎక్కువ మాంసం కంటే, క్యాలరీస్ శక్తి మాంసం కంటే ఐదు రెట్లు ఆరు రెట్లు ఎక్కువ. అందుకని కంపేర్ చేయటానికి కూడా మాంసాహారానికి అయితే డిపాజిట్లు కూడా దక్కవు. ఇప్పుడు నేను చెప్పబోయే ఆరు ఆహారాలకి మాంసాన్ని కంపేర్ చేస్తే అంత శక్తి తక్కువ ఉన్నది.
కాబట్టి ఖర్చు తక్కువలో పేదవారికి ఎక్కువ మాంసకృతులు, ఎక్కువ ఫ్యాట్, ఎక్కువ బలాన్ని ఇచ్చేవి మొట్టమొదటి ఆహారాలు. ఒక్కొక్కటి చూసుకుంటే పచ్చి కొబ్బరి, ఇది చాలా మంచిది. కానీ దేవుడి దగ్గర కొట్టినప్పుడే ప్రసాదాలుగా తినటం మనకు అలవాటు ఉంది. కానీ ఆరోగ్యానికి మంచిదని కొబ్బరికాయ కొట్టి రోజు కొబ్బరి చెప్పన్నా తినే ఆలోచన ఎవరు చేయరు. కానీ ఇదేదో కొలెస్ట్రాల్ ఉంటుందని ఒక భయంతో అలా అయిపోయారు. ఇది తప్పు. కొబ్బరి జీరో కొలెస్ట్రాల్. కొబ్బరి తింటే గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అలాంటి కొబ్బరి అవకాశం ఉన్నప్పుడల్లా కొనుక్కోండి ఒక కాయ చెక్క, రోజుకొక చెక్క అన్నా లేకపోతే రెండు చెక్కలైనా తినేసేయండి. అద్భుతమైన బలం. వంద గ్రాముల పచ్చి కొబ్బరి నాలుగు వందల నలభై నాలుగు క్యాలరీల శక్తి. మాంసం కంటే, ముఖ్యంగా కోడి మాంసం కంటే ఫోర్ టైమ్స్ బలం ఎక్కువ. ఈ పచ్చి కొబ్బరి చిప్పలు చవకగా లభించాలంటే అన్ని ఊళ్ళల్లో గుడులు ఈ మధ్య బాగా ఉన్నాయి. అంచేత గుళ్ళోకి వెళ్ళి పంతులు గారికి ఒక ఖాతా పెట్టుకోండి. రోజుకో చిప్ప ఐదారు రూపాయలకు ఒక చిప్ప ఇచ్చేస్తూ ఉంటారు. అందుకని చక్కగా తక్కువ ఖర్చులు ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఇడ్లీ రావట్లేదు, చిన్న కప్పు కాఫీ రావట్లేదు ఐదు రూపాయలు పెడితే. ఐదారు రూపాయలు పది రూపాయల లోపే ఒక చిప్ప కొబ్బరి వచ్చేస్తుంది చక్కగా. అలాంటిది రోజు అటు తురుముకుని తినండి, మొక్కలు గట్ల పెట్టుకునైనా తినండి. ఇది బాగా బలాన్ని ఇవ్వటానికి మీకు చాలా మంచిదన్నమాట. ఇక కండ పట్టడానికి, ఎక్కువ శక్తినివ్వటానికి, మంచి ఎక్కువ కొవ్వునివ్వటానికి ఉపయోగపడేది బీదవారికి ఇంకొకటి బాగా ఆహారం వేరుశనగ పప్పులు. ఇది బీదవారి జీడిపప్పు అంటారు. ఇది మాంసం కంటే, కోడి మేక కంటే కూడా ఫైవ్ టైమ్స్ బలం ఎక్కువ. ఐదు వందల అరవై ఏడు క్యాలరీల శక్తి వేరుశనగ పప్పులు. రోజన్ని నానపెట్టుకుని, ఇవి జీరో కొలెస్ట్రాల్, పాతిక శాతం మాంసకృతులు ఉంటాయి ఇందులో, అంత ఎక్కువ ప్రోటీన్. మేక మాంసం కంటే ప్రోటీన్ ఎక్కువ వేరుశనగ పప్పుల్లో మళ్ళా. కాబట్టి అలాంటి వేరుశనగ పప్పులు ఎండుగా తినొద్దు, నైట్ నీళ్ళలేసి ఉదయాన్నే నానతాయి. ఆ నానపెట్టిన వేరుశనగ పప్పులు ఈ రోజు అన్ని గుప్పుడు రెండు గుప్పులు తినాలనుకోండి. ఇవి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతాయి, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి. వీటి వల్ల కొలెస్ట్రాల్ ఉండదు అని గుర్తుపెట్టుకోండి. ఇక దీనితో పాటు మనకు బాగా ఉపయోగపడే విత్తనాలు పుచ్చగింజల పప్పు. ఇవి కేజీ తీసుకుంటే రెండు వందల యాభై మూడు వందల రూపాయల్లో సుమారుగా లభిస్తూ ఉంటాయి. ఇది ముప్పై నాలుగు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది, ఆరు వందల ఇరవై ఎనిమిది శక్తి. మేక మాంసం కోడి మాంసం కంటే ఐదు ఆరు రెట్లు బలం ఎక్కువ. ఇది చాలా మంచిది. కాబట్టి ఇది అందరూ భేదవారు కొనుక్కోవడానికి నెంబర్ వన్. పిల్లలకి బక్కగా బరువు పెరగాలనుకునే వారికి అతి ముఖ్యమైన ఆహారం ఇది. జత బలము, ఇందులో కొవ్వు కూడా యాభై శాతం పైన ఉంటుంది. చాలా బలమైన విత్తనాలు అన్నమాట ఇవి. పుచ్చగింజల పప్పు, పైన నలుపు పేడు తీసేసి పప్పు అమ్ముతారు. ఆ పప్పు కనుక పెట్టుకుంటే చాలా మంచిది. ఇది మూడవది. ఇవి కూడా నానపెట్టుకునే తినాలి. ఒక పాతి గ్రాములు ముప్పై గ్రాముల పప్పులు అట్లా పెట్టుకుని రోజు తినడానికి ట్రై చేయండి ఇవి.
ఇది మూడోది. నాలుగోది పొద్దు తిరుగుడు పప్పు. ఇది కూడా చవకైన ఆహారం. కేజీ నాలుగు వందల లోపు. ఊరికి ఎన్ని పప్పులు పెట్టుకుంటే చాలు. అందుకని ఇవి కూడా నానపెట్టుకోవాలి. ఇది కూడా సుమారుగా దగ్గర దగ్గర ఫైవ్ టైమ్స్ బలం ఎక్కువ. మేక మాంసం కోడి మాంసంతో పోలిస్తే ఐదు రెట్లు బలం ఎక్కువ. అందుకని మంచి ప్రోటీన్ ఉంటుంది. ఇక ఐదవది గుమ్మడి గింజల పప్పు. ఇది కేజీ నాలుగు వందల వరకు ఉంటుంది. ఇది కూడా చవకైన ఆహారము, అలా కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఆరవది నువ్వులు. ఇది కూడా బాగా ఉపయోగం. ఇదిలో కూడా కాల్షియం ఎక్కువ ఉంటుంది. రోజుకు అన్ని నువ్వులు వండ చేస్తుంటే కాల్షియం వెళ్ళిపోతుంది, ప్రోటీన్ వెళుతుంది. మాంసం కంటే ఫైవ్ టైమ్స్ బలం ఎక్కువ, ఐదు వందల అరవై మూడు ఇందులో శక్తి. కాబట్టి ఇది ఒకటి వాడుకోవచ్చు. ఈ ఆరు రకాల విత్తనాలు అతి బలమైనవి, బరువును పెంచడానికి ఉపయోగపడేవి, జీరో కొలెస్ట్రాల్ ఉన్నవి, హై ప్రోటీన్ ఉన్నవి, హై ఫ్యాట్ ఉన్నవి అన్నమాట. ఇప్పుడు చెప్పిన ఆరు రకాల విత్తనాలని రోజు నానపెట్టుకుని ఖర్జూరాలు నంచుకు తినేసేసి ఇలాంటి పండ్లు తినేసేయండి. అట్లా తినేస్తే చక్కగా హెల్దీగా మీరు వెయిట్ పెరుగుతారు, కండ పడుతుంది, ఎముకలు బయటపడినవన్నీ పూడుకుంటాయి కాస్త. కాబట్టి ఇలాంటి మంచి ఆహారాలన్నీ తిని బలముగా, ఆరోగ్యంగా, పుష్టిగా మీరు తయారవుతారని ఇలాంటి వారందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.